సర్జికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అంటే ముడుకులు నొప్పులు తగ్గవు, చెవిలో ఏదో ప్రాబ్లం ఉంది ఆపరేషన్ చేయాలి, ముక్కులో ట్యూమర్ ఉంది ఆపరేషన్ చేయాలి, గర్భాశయంలో కాయలున్నాయి ఆపరేషన్ చేయాలి. ఎక్కడైనా సర్జికల్ ప్రాబ్లం వచ్చింది అంటే, సర్జరీ అంటే ఏంటి? రెండు జాయింట్లు దూరం అయిపోతే దగ్గరికి లాగి కుట్లేస్తారు అంతే కదా. దగ్గరికి లాగి కుట్లేయాలి, కోసైనా లేకపోతే లోపల ప్రాబ్లం ఉండవు. ఎలా అయితే అక్కడ మనం లాగి కుట్లేస్తున్నామో అలా లైఫ్లో కొన్ని కొన్ని చోట్ల మనకి గ్యాప్స్ క్రియేట్ అవుతాయి ఆత్మపరంగా అభివృద్ధిలో. ఆ గ్యాప్ని క్లోజ్ చేసేలాగా బ్రిడ్జ్ లెసన్స్ అనే బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంది. దాన్ని ఒక ట్యాబ్లెట్గా వాళ్ళకి ఎప్పుడైతే బేసిక్స్ అయిన తర్వాత వాళ్ళకి ట్రైన్ చేసినప్పుడు అద్భుతంగా ఆ సర్జికల్ ప్రాబ్లమ్స్ని వాళ్ళు పూర్తిగా తీర్చుకోగలుగుతారు. ఆ బ్రిడ్జ్ లెసన్స్లో ఇక్కడ సర్జికల్ ప్రాబ్లం అంటే ఎనీ గ్యాప్ ఇన్ లైఫ్, ఒక రిలేషన్షిప్ గ్యాప్ ఉన్నా కూడా అది కూడా సవరణ అవుతుంది ఆటోమేటిక్గా. డాక్టర్ని కాబట్టి నేను సర్జికల్ ప్రాబ్లమ్స్ అని చెప్పాను. అయితే ఇది పూర్తిగా ప్రాచుర్యంలోకి వచ్చి ఎలా అయితే ఇప్పుడు ప్రజలు ఆపరేషన్ తక్కువని వెళ్ళిపోయి ఆపరేషన్ చేయించుకొని వచ్చేస్తున్నారో, ముందు ముందుకి ఈ ధ్యాన ఆరోగ్య శాస్త్ర విధానంలో అథవా స్పిరిచువల్ టాబ్లెట్స్ నుంచి ఈ సర్జికల్ ప్రాబ్లం కూడా పూర్తిగా తగ్గిపోతుంది అని ప్రజలు నూటికి నూరు పాళ్ళు నమ్మి తండోపతండాలుగా వస్తారు. ఆ రోజు వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ సర్జరీ జరగడానికి ఒక ఎన్విరాన్మెంట్ కావాలి, అది ఇంకా మన దగ్గర లేదు. ఎలాంటి ఎన్విరాన్మెంటు? ఇప్పుడు ఆపరేషన్ చేయించాలి, ముడుకులు నొప్పి, డాక్టర్ మీ ఇంటికి వచ్చేసి కోసేస్తాడా నీ ముడుకు? మీ ఇంట్లోని గుండె ఆపరేషన్ చేయించుకోవాలి, మీ పిహెచ్సిలోనో సిహెచ్సిలోనో చేయించేసుకుంటారా? దానికి 10 కోట్ల రూపాయలు కెతలేబ ఉండాలి, 20 సంవత్సరాల డాక్టర్ ఉండాలి, మీరు ఒక 5 లక్షలు ఇవ్వాలి, అప్పుడు కానీ ఆ గుండె మీద ఆపరేషన్ జరగదు. సో సర్జికల్ ప్రాబ్లం చేయడానికి ఎలా అయితే ఒక థియేటర్ అన్నటువంటి ఒక పరిస్థితి ఉందో, అలాగా ఈ బ్రిడ్జ్ లెసన్స్ అప్లై చేయడానికి కానీ ఆ ఆపరేషన్ అన్నటువంటి ఒక పరిస్థితి నుంచి బయటపడడానికి ఇటువంటి ప్రదేశాలు మనకు కావాలి, హోలిస్టిక్ సెంటర్స్. అవి మన దగ్గర ఇంకా ఫుల్ ఎక్విప్డ్గా లేవు. స్పిరిచువల్ టాబ్లెట్ ఫౌండేషన్ నుంచి ఒక 100 హోలిస్టిక్ సెంటర్స్ రానున్న 10 సంవత్సరాల్లో ప్రపంచం మొత్తం మీద ఏర్పాటు చేయాలని ఒక గోల్ పెట్టుకున్నాం. మనందరం థైరాయిడ్ ట్యూమర్తో వచ్చి 3 సార్లు ఆశ్రమ ధర్మం చేసినప్పుడు పూర్తిగా ట్యూమర్ తగ్గిపోయింది, సర్జరీ లేకుండానే. ఇక్కడే శ్రీకాకుళం వ్యక్తి వాడప్పుడు ఆ హోలిస్టిక్ సెంటర్లో పనిచేస్తున్నాడు. తండోపతండాలుగా జరగట్లా. మరి బీపీలు, షుగర్లు, నడు నొప్పులు ఇవన్నీ ఇప్పుడు తగ్గుతున్నా ఎంతో మంది వస్తున్నారు వాటికి. ఎందుకంటే అది ఇంటి దగ్గర పరిస్థితుల్లో చేసేయచ్చు. కానీ ఆపరేషన్ చేస్తేనే కానీ అవ్వదు అనుకున్న దానికి ఇటువంటి గొప్ప హోలిస్టిక్ సెంటర్స్ ఉండి అక్కడ ఆ బ్రిడ్జ్ లెసన్స్ని మనం అప్లై చేయాలి. యూట్యూబ్లో స్పిరిచువల్ టాబ్లెట్స్ బ్రిడ్జ్ లెసన్స్ అని కొడితే యూట్యూబ్ వీడియో వస్తుంది. ఇక్కడ చెప్పడానికి రేపు చూద్దాం. సో ఈ స్పెషల్ అంశాలు అనేవి ఒక 12 సంవత్సరాల్లోనే తయారు చేసుకొని మళ్ళీ ఇంకొక 12 సంవత్సరాల్లో అద్భుతంగా ఈ స్పెషల్ టెక్నిక్స్ అన్నీ కౌన్సిలింగ్లో అప్లై చేయడం వల్ల ఒక షార్ట్ కట్లోనే ఎంతోమంది పత్రిజీ ఇచ్చినటువంటి ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే ముక్తి అన్న స్థాయిలో అద్భుతంగా మనం అనారోగ్యాన్ని తగ్గించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు థియరిటికల్గా నేను మీకు చెప్పాను, ప్రాక్టికల్గా విని దాని వెనకాతల వాళ్ళు ఏం అప్లై చేశారు అనేది మనం క్లుప్తంగా అర్థం చేసుకొని ఈరోజు సెషన్ మనం ముగించుకుంటాం.